Hi friends, welcome to Nirmala Kitchen. ఇప్పుడు మనం సగ్గుబియ్యంతో చల్ల పునుగులు ఎంత సింపుల్గా టేస్టీగా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా ఒక బౌల్ని తీసుకొని లావు సగ్గుబియ్యం 3/4 కప్పు, సన్న సగ్గుబియ్యం టేస్ట్ అస్సలు బాగోదండి, లావు సగ్గుబియ్యమే పోసుకోండి. పెరుగు 1 కప్, పుల్లటి పెరుగు వేసుకోండి. Half cup water. ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత 4-5 గంటలు పక్కన పెట్టుకోండి. ఇదిగోండి, నేను ఒక 5 గంటలు పక్కన పెట్టుకున్నాను. పెరుగు మొత్తం పీల్ చేసిన సగ్గుబియ్యం. ఇప్పుడు ఇంకో పెద్ద బౌల్ తీసుకోండి. ఈ సగ్గుబియ్యం అందులో పోసుకోండి. జీలకర్ర 1 స్పూన్, కొత్తిమీర కొంచెం, అల్లం 1 ఇంచ్ సన్నగా ముక్కలు కట్ చేసి వేసుకోండి. పచ్చిమిరపకాయ ఒకటి సన్నగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ మీడియం సైజ్ ఒకటి సన్నగా కట్ చేసి వేసుకోండి. బియ్యపిండి 1/3 కప్, కారం హాఫ్ స్పూన్, టేస్ట్కి సరిపడ సాల్ట్. ముందే వాటర్ పోయొద్దండి, ఆ సగ్గుబియ్యంలో వాటర్ ఉంటుంది కదా. మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ పోసుకుంటూ మిక్స్ చేసుకోండి. ఎక్కువ వాటర్ పోయొద్దు, ఆయిల్ ఎక్కువ లాగుతుంది. ఇదిగోండి పునుగులు ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుందాం. అదిగోండి ఆయిల్ వేడైంది. హై ఫ్లేమ్లో పెట్టుకొని నూనె కాగిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని పునుగులు వేసుకోవాలి. పునుగులు మొత్తం వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల పునుగులు టేస్ట్ రావండి, పైన కలర్ వస్తుంది కానీ పిండి లోపల అలాగే ఉంటుంది. కొంచెం ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసుకోండి. ఈ పునుగులు లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. అదిగోండి పునుగులు ఫ్రై అయినాయి కదా. ఒక స్ట్రైనర్తో పునుగులన్నీ తీసేయండి. ఇదే విధంగా అన్ని పునుగులు రెడీ చేసుకోండి. ఇగోండి సగ్గుబియ్యం చల్ల పునుగులు రెడీ అయినాయి కదా. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్ట్ ఉంటాయండి ఇవి. క్లైమేట్ కూల్గా ఉన్నప్పుడు ఇవి వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే సూపర్గా ఉంటాయండి. మీరు ఒకసారి ట్రై చేయండి. అంతే, ఎంతో రుచికరమైన సగ్గుబియ్యం చల్ల పునుగులు రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.